Warangal, Nalgonda, ఖమ్మానికి సంబంధించిన ఉధృతమైన పోరును చూస్తారు. ఒక్కసారిగా ఆ వాతావరణం కూడా ఇప్పుడు ఎక్కడా కూడా కనిపించే పరిస్థితి కూడా కనబడతలేదు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈ వార్తను చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. పట్టభద్రుల హోరాహోరీ అంటూ కూడా చూడొచ్చు. సిట్టింగ్ స్థానాన్ని దక్కించుకోవాలని సర్వశక్తులను ఓడుతున్న కాంగ్రెస్, ఎలాగైనా సత్తా చాటాలంటున్న పట్టభద్రులతో బీజేపీ, బీసీ నినాదంతో దూసుకెళ్తున్న బీఎస్పీ అభ్యర్థి త్రిముఖ పోరులో మారణంగా సర్వత్రా ఉత్కంఠ, మరో రెండు రోజులలో ముగియనున్న ప్రచారం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరిగే పరిణామం ఏంటి అంటే యావత్తు తెలంగాణ సమాజానికి కూడా అర్థమైపోతుంది. ఇక్కడ పూర్తిగా కూడా కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం హోరాహోరీగా సాగుతుంది. సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకోవాలని కాంగ్రెస్ సర్వశక్తులను ఒడ్డు ఒడ్డోడుతుండగా ఉత్తర తెలంగాణ రాజకీయాలను ప్రభావితం చేయనున్న ఈ ఎన్నికలలో విజయం సాధించడం ద్వారా రానున్న కాలం తమదేననే సంకేతాలు ఇవ్వడానికి బీజేపీ కూడా గట్టి పట్టుదలతో ఉంది. ఇక గ్రాడ్యుయేట్ ఓటర్ల మద్దతును కూడగొట్టుకునేందుకు ఈ రెండు ప్రధాన పార్టీలు కూడా వ్యూహాత్మకంగా పావులు కలుపుతుండగా B S P, All India Forward Bloc అభ్యర్థులు రంగంలోకి నిలిచి ప్రధాన పార్టీ అభ్యర్థులను చెమటలు పట్టిస్తున్నారు. మరో రెండు రోజులలో ప్రచారం ప్రచారం ముగియనుండడం నేపథ్యంలో కాంగ్రెస్ కు మద్దతుగా మంత్రులు, ఎమ్మెల్యేలు, బీజేపీకి మద్దతుగా కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లు కూడా ప్రచార బాధ్యతలను పర్యవేక్షిస్తున్నారు. ఉమ్మడి జిల్లాల పరిధిలో పదిహేను కొత్త జిల్లాలు, నలభై రెండు అసెంబ్లీ నియోజకవర్గ పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గ పరిస్థితి పరిధి విస్తరించి ఉంది. ఇక మూడు లక్షల యాభై ఐదు వేల నూట యాభై తొమ్మిది మంది పట్టభద్రుల ఓటర్లు నమోదు చేసుకోగా ఈ నెల ఇరవై ఏడున పోలింగ్ జరగనుండగా ఇరవై ఐదున సాయంత్రం అభ్యర్థుల ప్రచారం ముగియనుంది. ఈ స్థానం నుంచి దాదాపుగా వంద మంది అభ్యర్థులు నామినేషన్ వేసిన ఉపసంహరణ అనంతరం యాభై ఆరు మంది బరిలో మిగిలారు. ఇక ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ ఎన్నికలకు దూరంగా ఉండగా కాంగ్రెస్, బీజేపీ మాత్రం వ్యూహాత్మకంగా ప్రతి వ్యూహాలు రచిస్తున్న పరిస్థితి కనబడుతుంది. సరే, ఇక్కడ మొత్తానికి ఏం జరుగుతుంది అనేది ఒకసారి మనం చర్చిద్దాం. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా రెండు అంశాలైతే తెర మీదకి వచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఏంటి ఇక్కడ హోరాహోరీగా జరుగుతున్నదా, ఉత్తుత్తగా జరుగుతున్నదా అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. బీఆర్ఎస్ బరిలో ఉంటే ఎన్నికలు మరోలా ఉంటాయి. బీఆర్ఎస్ బరిలో లేకపోతే ఫలానా చోట ఎన్నికలు ఉన్నాయట కదా, అవునా, ఉన్నాయా తెలియదే, మా మాకింతవరకు ఆ సమాచారం రాలేదు అనే పరిస్థితి ఇప్పుడు ఉన్నది. ఎందుకు అంటే బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షమైనప్పటికీ, తెలంగాణ ఉద్యమ పార్టీ అయినప్పటికీ, పది సంవత్సరాలు పరిపాలించిన పార్టీ ఈ ఎన్నికలకు దూరంగా ఉండడం వల్ల పూర్తి స్థాయిలో కూడా ఆ ఎన్నికలకు సంబంధించిన ఆ ఊపు, ఆ జోరు హోరు కూడా ఎక్కడెక్కడ దూదుంబి కూడా కనిపించే పరిస్థితి లేదు. ఆ ప్రచార సరళి అయినా, ప్రచారానికి సంబంధించిన జరుగుతున్న తీరైనా ఇతరత్ర కూడా పూర్తి స్థాయిలో మీరు చూస్తున్నారు. ఇక్కడ జరిగే ప్రధానమైన అంశం ఏంది, ఇక్కడ కరీంనగర్కు సంబంధించి మనం చూస్తున్నాం, ఇటు మెదక్కు సంబంధించి కూడా చూడొచ్చు, నిజామాబాద్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు. ఇక్కడ పూర్తి స్థాయిలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి జరుగుతున్న ఈ స్థానాలలో కేవలం కాంగ్రెస్ పార్టీ తన స్థానాన్ని తాను కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నది. ఇక బీజేపీ అంటవా పూర్తి స్థాయిలో కూడా ఎలాగైనా రెండు వేల ఇరవై ఎనిమిది మాదే అనే తీరుగా ప్రచారం చేసుకోవడానికి రెండు కూడా ప్రయత్నం చేస్తున్నాయి. కానీ విషయం ఏంటంటే ఇది కాషాయ కాంగ్రెస్ అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలిసిన విషయమే. రెండు పార్టీలు కూడా ఒకటే. ఈ రెండు పార్టీలలో ఎవరికి గెలిచినా కూడా పెద్ద ఆ పరిణామాలు ఏమీ లేవు. ఇక్కడ ప్రధాన ప్రతిపక్షంగా ఉండే బీఆర్ఎస్ పార్టీ ఎన్నికలను దూరంగా ఉండడంతో పూర్తి స్థాయిలో ఆ ఎన్నికల మీద తెలంగాణ ప్రాంత ప్రజల నజరు కూడా ఎక్కడ కనిపించిన ఆసక్తి కూడా కనబడతలేదు. ఎందుకంటే చాలా వరకు ఇప్పటి వరకు చూడొచ్చు మీరు పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ కరీంనగర్ అయినా, మెదక్ అయినా, నిజామాబాద్ అయినా, ఆదిలాబాద్ అయినా ఇక్కడ పూర్తి స్థాయిలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ దూరంగా ఉండడంతో ఒక్కసారిగా సైలెన్స్ గా మారిపోయినాయి ఆ ఎన్నికల వాతావరణం. వాడి వేడిగా జరగాల్సిన ఎన్నికలు కాస్త కాషాయ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అంటే భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఇక జాతీయ స్థాయిలో నువ్వా నేనా అనుకున్నా కానీ తెలంగాణలో మాత్రం రెండు దోస్తు అనేది తెలంగాణ యావత్ సమాజానికి కూడా తెలిసిన పరిస్థితి. సో పూర్తిగా కూడా ఇక్కడ కాంగ్రెస్ బీజేపీకి సంబంధించి అంటే కాంగ్రెస్ తన స్థానాన్ని తాను కాపాడుకోవడానికి చేస్తున్న ప్రయత్నం కానీ, ఇటు మరోవైపు భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో కూడా ఎలాగైనా ఇక్కడ గెలిచి రెండు వేల ఇరవై ఎనిమిది మాదే భవిష్యత్తులో పూర్తి స్థాయిలో తెలంగాణలో దూదుంబి మోగించబోతున్నామనే సంకేతాలు ఇవ్వడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నట్టుగా వాళ్ళంతటా వాళ్ళే వాళ్ళ యొక్క సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. కానీ కేవలం బీఆర్ఎస్ పార్టీ భారత రాష్ట్ర సమితి ఎన్నికల దూరంగా ఉండడంతో మీరు ఎక్కడైనా చూడండి, ఏ పేపర్లోనైనా ఏ కథనాలకు సంబంధించి చూసినా కూడా కేవలం కాంగ్రెస్ పత్రికలలో మాత్రమే, ఇటు బీజేపీ పత్రికలలో మాత్రమే వస్తాయి. తెలంగాణ రాష్ట్రానికి మొత్తంగా కూడా మంచి న్యూస్ అందించే డిజిటల్ ప్లాట్ఫామ్స్ కానీ, శాటిలైట్లు కానీ, ఇంకా పెద్ద పెద్ద పత్రికలలో ఎక్కడ కూడా ఈ వార్త కనుమరుగయ్యే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇక్కడ జరుగుతున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంలో బీఆర్ఎస్ దూరంగా ఉంటే తెలంగాణలో ఎన్నికల వేడి ఆ ఊపే లేదు అని చెప్పడానికి ఇప్పుడు జరుగుతున్న ఏదైతే కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ సంబంధించిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలే ఉదాహరణ. అంటే బీఆర్ఎస్ బరిలో దిగితే కానీ ఆ వేడి వేడి ఆ వాడి వేడి కనిపించదు, బీఆర్ఎస్ బరిలో ఉంటే కానీ ఆ ఎన్నికల వాతావరణం కనిపించదు అనడానికి ఇది నిలువెత్తు నిదర్శనం. సో మొత్తానికి ఇక్కడ కాషాయ కాంగ్రెస్ ఎవరు గెలిచినా కూడా ఇద్దరు ఒకటే కాబట్టి ఎవరో ఒకరైతే ఆ స్థానాన్ని దక్కించుకుంటారు అనేది ప్రధానంగా కూడా చర్చనీయ.